పరిశుద్ధుడా, ప్రేమామయుడా, మమ్మల్ని అత్యంత మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే కృతజ్ఞత అర్పణలను చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అయా, గడిచిపోయిన రాత్రి అంతను కూడా ఏ సమస్య మాకు రాకుండా మీ యొక్క అగ్ని కంచె మా గృహాల చుట్టూ దయచేశారు. మంచి నిద్ర మాకు అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలంలో, ఈ బుధవార కాల సమయంలో సజీవ లెక్కల్లో మా అందరినీ మీ పాద సన్నిధిని నిలవబెట్టుకున్నారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎస్ లార్డ్, ఈ రోజును చూడాలని అనేకులు ఆశపడ్డారు, కానీ వారికి లేని ధన్యత మాకు అనుగ్రహించారు ప్రభువా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి అని మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై వచనం ద్వారా సెలవి.